బాగుపడ్డ వాళ్ళు, కృతజ్ఞత లేని వాళ్ళు చాలామంది కనపడుతున్నారు సంఘాలలో. కానీ కృతజ్ఞత కలిగి జీవించేవారు కొద్ది మంది. ఆ ఒక్కడిలాగా పదిలో ఒక్కరు. పదిలో ఒక్కరంటే వందలో ఎంతమంది అన్నట్టు? వందలో ఎంతమంది అమ్మా? పది మంది. వెయ్యిలో వంద మంది, లక్షలో వెయ్యి మంది. ఇక అట్లా కోట్లలో చూసుకుంటే అంత తక్కువ అనమాట. బాగుపడ్డదేమో చాలామంది, కార్యాలు చూసేది అందరూ, మేలులు పొందేది అందరూ, కానీ కృతజ్ఞత కలిగి జీవించేవారు తక్కువ మంది. దేవుని సేవకునిగా ఈరోజు నేను నీకు చెప్పేది ఏంటంటే, దేవుడు ఉండమన్నట్టు నువ్వు ఉండాలి. దేవుడు ఎట్లా ఉండమంటున్నాడనంటే, ప్రతి క్రైస్తవుడిని, దేవుడు నమ్ముకున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు కృతజ్ఞులై ఉండండి అని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవించండి అని చెప్తున్నాడు. అదే దాని అర్థం ఏంటంటే, నేను కూడా దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలి, నేను కూడా నా జీవితంలో దేవుని కొరకు ఏదో ఒకటి ఇవ్వాలి, నేను కూడా నా దేవుని కొరకు ఏదో ఒక విధంగా వాడబడాలి అనేటువంటి ఆలోచనతో బ్రతికేవారే కృతజ్ఞత కలిగిన వారండి.